Good morning, I'm Professor Dr. I B Raju మాట్లాడుతున్నా. ఈరోజు టాపిక్ walking మంచిదా, బ్రిస్క్ వాకింగ్ మంచిదా, జాగింగ్ మంచిదా? ఎస్, ఎందుకు ఏది మంచిది? ఈరోజు 19వ తారీఖు నవంబర్ 2024. చాలా ఇంపార్టెంట్ అండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఓకే, నేనేం చేస్తానంటే 2 కిలోమీటర్లు మార్నింగ్ జాగ్ చేస్తా, 2 కిలోమీటర్లు ఈవినింగ్ జాగ్ చేస్తా. జాగింగ్ కంపల్సరీ, అందుకనే ఆరోగ్యంగా ఉన్నా. ఓకే, సో నేనేం అడ్వైస్ చేస్తానంటే జనరల్గా బ్రిస్క్ వాకింగ్ మంచిదే. కొంతకాలం వాకింగ్తో మొదలు పెట్టండి, బ్రిస్క్ వాకింగ్కి మారండి, తర్వాత జాగింగ్కి మారండి. 1 కిలోమీటర్ జాగింగ్ చేసినా చాలు రోజుకి. గుర్తుపెట్టుకోండి, ఒకరోజు కూడా మానకుండా ఉండాలి. సో ఎక్సర్సైజ్ మొదలుపెట్టినప్పుడు వాకింగ్తో మొదలు పెట్టండి, బ్రిస్క్ వాకర్ కింద మారండి, కొంతకాలానికి ఆటోమేటిక్గా జాగింగ్కి మారండి. జాగింగ్ ఎక్కువ చేయక్కర్లే, 1 కిలోమీటర్ చేస్తే చాలు మార్నింగ్, ఈవినింగ్ 1 కిలోమీటర్ చేస్తే చాలు. సో ఒక ఫార్ములా చెప్తున్నా, 6 10 6. 6 మినిట్స్ ఒక వార్మప్ అవ్వండి. జస్ట్ కాళ్ళు చేతులు కదపండి, నెక్ కొంచెం ఎక్సర్సైజ్ చేయండి, వార్మింగ్ అప్ 6 మినిట్స్. 10 నిమిషాల్లో 1 కిలోమీటర్ పరిగెట్టాలి. ఓకే, నెక్స్ట్ మళ్ళీ కూల్ డౌన్ ఒక 6 మినిట్స్లో కూల్ డౌన్ అవ్వండి, సరిపోతుంది. చూడండి, మీరు హాఫ్ అన్ అవర్ కూడా స్పెండ్ చేయట్లే. వాకింగ్ అంటే ఎక్కువ టైం చేయాలి, హాఫ్ అన్ అవర్ మినిమం. కానీ ఈ జాగింగ్ 10 మినిట్స్ చేస్తే చాలు, 1 కిలోమీటర్. సో మెకానిజం చెప్తున్నా. సో వాకింగ్ కంటే better brisk walking, brisk walking కంటే బెటర్ జాగింగ్. రెండు మంచివే, నేను కాదనట్లే. జాగింగ్ is wonderful, 1 kilometre పరిగెట్టినా చాలు. ఓకే, ఏమేం బెనిఫిట్స్ ఉన్నాయి నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓకే, మీ మార్నింగ్ జాగ్ చేసిండ్రు అనుకోండి, ఏమవుతుంది? ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. ఓకే, లంగ్ యాక్టివిటీ పెరుగుతుంది. ఓకే, రోజంతా మూడ్ బాగుంటుంది. సెకండ్ పాయింట్ ఏంటంటే రోజంతా మూడ్ బాగుంటుంది, బ్రెయిన్ యాక్టివిటీ బాగుంటుంది, నిద్ర బాగా పడుతుంది. నెక్స్ట్ పాయింట్, Heart బాగా స్ట్రాంగ్ అవుతుంది. Third point.
ఫోర్త్ పాయింట్, Diabetes రాకుండా చేస్తుంది. ఫిఫ్త్ పాయింట్, Cancer రాకుండా చేస్తుంది. సిక్స్త్ పాయింట్, బోన్స్ చాలా స్ట్రాంగ్ అవుతాయి. సెవెంత్ పాయింట్, జాయింట్స్, బోన్ జాయింట్స్ బాగుంటాయి. ఎయిత్ పాయింట్, వెయిట్ కూడా తగ్గుతుంది. సో అన్నీ మంచి పాయింట్స్. అర్థమైంది కదండి? అన్నీ మంచి పాయింట్స్. సో కొంతమంది అడుగుతారు, walking కి బ్రిస్క్ వాకింగ్కి జాగింగ్కి తేడా ఏంటి అని. బ్రిస్క్ వాకింగ్లో Heart బీట్స్ మ్యాక్సిమం 120, 120 మించవు బ్రిస్క్ వాకింగ్లో. జాగింగ్లో 140 వరకు వెళ్తాయి Heart బీట్స్. మీరు యాప్లో చూసుకోవచ్చు, శాంసంగ్ యాప్ బాగానే ఉంటుంది, లేకపోతే స్మార్ట్ వాచ్ చూసుకోవచ్చు, తెలుస్తుంది Heart రేటు ఎంత పైకి వెళ్ళింది అని. 140 దాటితే రన్నింగ్ కింద లెక్క. Okay, next normal heart rate ఎంత? 72 అని అనుకోండి, అది 120కి పెరుగుతుంది బ్రిస్క్ వాకింగ్లో, 140కి పెరుగుతుంది జాగింగ్లో. ఎంత పెరిగితే అంత మంచిది, అంత స్ట్రాంగ్ అవుతున్నట్టు లెక్క. అన్నిసార్లు కొట్టుకుంటుంది, అంత స్ట్రాంగ్ అవుతుంది ఎక్సర్సైజ్ హార్ట్కి. సో జాగింగ్లో ఎక్కువ, హార్ట్కి ఎక్సర్సైజ్ ఎక్కువ అవుతుంది. నెక్స్ట్ రెస్పిరేటరీ రేట్, జనరల్గా మన రెస్పిరేటరీ రేట్ 16, బ్రిస్క్ వాకింగ్లో 22 అవుతాయి, జాగింగ్లో 27 అవుతాయి. సో ఎంత లంగ్ ఎక్సర్సైజ్, ఇండైరెక్ట్గా మీరు లంగ్ ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నారు. అర్థమైంది కదండి? సో వాకింగ్తో మొదలు పెట్టండి, ఒక నెల 2 నెలలు, తర్వాత బ్రిస్క్ వాకింగ్కి వెళ్ళండి, లాస్ట్ జాగింగ్, రన్నింగ్ అక్కర్లే, జాగింగ్ 1 కిలోమీటర్ తోటన్నా చేయండి, మార్నింగ్ ఈవినింగ్ 1 కిలోమీటర్, 1 కిలోమీటర్ చేసినా చాలు. ఓకే ఓకే సో మెకానిజం ఏంటి అంటే, దీనికి మెకానిజం ఉంటుంది కదండి దేనికన్నా. కాలు భూమి మీద పెట్టినప్పుడు జాగింగ్ టైంలో ఏమవుతుందంటే వీన్స్ ఉంటాయి కదా కాల్లో, అవి కాంట్రాక్ట్ అవుతాయి, స్క్వీజ్ అవుతాయి. స్క్వీజ్ అయ్యి బ్లడ్ కాఫ్కి వెళ్తుంది. కాఫ్ అంటే ఏంటో తెలుసా అండి? దీన్ని కాఫ్ మజిల్ అంటాం. చూడండి, ఇది కాలు, ఇది కాఫ్ మజిల్. ఇది చాలా ఇంపార్టెంట్. దీన్ని ఏమంటామంటే Second heart అంటాం.
దీనిపైన ఉన్నది దీన్ని ఏమంటామంటే Second heart అంటాం. కాఫ్ మజిల్కి వెళ్తుంది. సో కాల్ నుంచి ఎక్కడికి వెళ్తుంది బ్లడ్? కాఫ్ మజిల్కి వెళ్తుంది. Calf muscle most important, soleus muscle అంటాం దాన్ని. It is also second heart అంటాం దాన్ని. ఇక్కడికి వెళ్తుంది. సో ఎప్పుడైతే హీలు మీరు హీల్ అంటాం కదా, సో ఎప్పుడైతే ఈ హీలు ఇది ఓకే, ఇది పైకి భూమి నుంచి ఎప్పుడైతే పైకి వెళ్ళిందో అప్పుడు కాఫ్ మజిల్ కాంట్రాక్ట్ అవుతుంది. ఈ కాఫ్ మజిల్ కాంట్రాక్ట్ అయ్యి బ్లడ్ పైకి వెళ్తుంది, పై కాలుకి హార్ట్కి వెళ్ళిపోతుంది బ్లడ్. ఎగ్నెస్ట్ గ్రావిటీ బ్లడ్ వెళ్తుంది. మామూలుగా మనకు ఎలా వెళ్తుంది? Heart నుంచి కిందకి వెళ్తుంది. సో జాగింగ్ చేయటం వల్ల ఏమవుతుంది? కింద నుంచి పైకి వెళ్తుంది బ్లడ్. అందుకని Heart ఎక్కువసార్లు కొట్టుకుంటుంది. Heart ఎక్కువసార్లు కొట్టుకుంటాం వల్ల ఏమవుతుందంటే రక్తము ఆర్గన్స్కి ఎక్కువ సార్లు వెళ్తుంది. రక్తం వెళ్ళిందంటే ఏంటి? ఆక్సిజన్ వెళ్తుంది, న్యూట్రియంట్స్ వెళ్తున్నాయి. ప్రతి ఆర్గన్ బాగుంటుంది జాగింగ్ వలన. మెకానిజం అది. మామూలు మనుషుల్లో ఎన్ని హార్ట్స్ ఉంటాయి? ఒకటే Heart ఉంటుంది. కానీ జాగింగ్ చేసేటోళ్ళలో ఎన్ని హార్ట్స్ ఉంటాయి? 2 హార్ట్స్ ఉంటాయి. నిజానికి 2 హార్ట్స్ కాదు, కానీ ఈ కాఫ్ మజిల్ రెండో Heart కింద పనిచేస్తుంది. సో డబల్ యాక్షన్ అన్నట్టు. సో ఈ డబల్ యాక్షన్ ఉండటం వల్ల ఏమవుతుంది? బ్లడ్ ఆర్గాన్స్కి ఎక్కువ సార్లు వెళ్తుంది. ఎక్కువ సార్లు వెళ్ళటం వల్ల ఏమవుతుందంటే ఆక్సిజనేషన్ అన్ని ప్రతి ఆర్గన్స్కి, బాడీలోని ఆర్గన్స్కి ఎక్కువ ఆక్సిజన్ వెళ్తుంది, ఎక్కువ న్యూట్రియంట్స్ వెళ్తాయి, అన్ని ఆర్గన్స్ హెల్దీగా ఉంటాయి. అందుకనే క్యాన్సర్స్ రావు, ఏ ఆర్గన్కి ఏ జబ్బు రాదు. ఇది మెకానిజం ఆఫ్ యాక్షన్. ఇప్పుడు మీకు అర్థమైందా? సో Heart ఎక్కువసార్లు కొట్టుకుంటే మంచిది, ఎక్సర్సైజ్ వలన Heart ఎక్కువసార్లు కొట్టుకుంటే మంచిది. జ్వరంలో కూడా Heart ఎక్కువ కొట్టుకుంటుంది, జబ్బు చేసినా కొట్టుకుంటుంది, అది ఇంపార్టెంట్ కాదు. ఆర్టిఫిషియల్గా మీరు నడిచినప్పుడు, మీరు జాగ్ చేసినప్పుడు, మీరు ఎక్కువ హార్ట్ని స్ట్రాంగ్ చేస్తుంటే, ఎక్కువసార్లు కొట్టుకుంటుంటే ఇంకా ఎక్కువ హెల్దీ అవుతుంది, ఎక్కువ బ్లడ్ ఆర్గన్స్కి వెళ్తుంది, ఎక్కువ ఆక్సిజన్ వెళ్తుంది, ఎక్కువ న్యూట్రియంట్స్ వెళ్తుంది. చాలా ఆరోగ్యం అండి. ఒక్క రోజు కూడా జాగింగ్ మానొద్దు. ఈ వీడియో చూసేటోళ్ళు జస్ట్ 1 కిలోమీటర్ వెళ్ళండి, ఏ జబ్బు రాదు, నేను చెప్తున్నా. బిగినర్స్ ఏం చేస్తారంటే ఫస్ట్ walking తో మొదలు పెట్టండి. ఒక అర్ధగంట walking చేయండి. స్లోగా ఏం చేస్తారు, బ్రిస్క్ వాకింగ్కి వెళ్ళండి.
కొంతకాలానికి జాగింగ్కి వెళ్ళండి. సో 6 నిమిషాలు వామప్, ఒక్క 10 నిమిషాలు జాగింగ్ చేస్తే చాలు. ఈ 10 నిమిషాల లోపల 1 కిలోమీటర్ కంటే ఎక్కువ జాగ్ చేయాలి. నేను యావరేజ్ 8 నిమిషాల్లోనే 1 కిలోమీటర్కి వెళ్తా యావరేజ్. సో ఈరోజు నా వీడియో మీరు చూడొచ్చు. ఈరోజు 2 కిలోమీటర్లు మార్నింగు దగ్గర దగ్గరగా 17 నిమిషాల్లో వెళ్ళినా చూడండి, ఇదిగోండి. ఓకే, ఈరోజు నాది ఇది. సో 2 కిలోమీటర్లు 17.33 నిమిషాల్లో వెళ్ళినా 2 కిలోమీటర్లు. అర్థమైంది కదండి? మీరు 2 కిలోమీటర్లు 20 నిమిషాలు వెళ్తే చాలు. సో 2 కిలోమీటర్లు వెళ్ళమని కూడా అంటలే, 1 కిలోమీటర్ 10 నిమిషాల లోపల వెళ్ళండి చాలు. 10 నిమిషాల నుంచి లాస్ట్కి 9 నిమిషాల లోపల కూడా వెళ్ళిపోవచ్చు 1 కిలోమీటర్. నేనైతే మార్నింగ్ 2 కిలోమీటర్లు, ఈవినింగ్ 2 కిలోమీటర్లు కంపల్సరీ జాగ్ చేస్తా. ఏ రోజు మానను, ఎక్కడున్నా మానను. It's one that is why I don't have sugar కానీ బీపీ కానీ ఏ జబ్బులు లేవు. బీపీ ఆశ్చర్యపడతారు. నార్మల్ బీపీ 120/80, సిస్టోలిక్ పైదేమో 120, కిందదేమో 80. నాకు నాది 110/70 ఉంది. సో నార్మల్ బీపీ కంటే కొంచెం తక్కువ ఉంటే ఇంకా మంచిది, చాలా మంచిది. నాకు Heart అటాక్ ఎప్పుడు లైఫ్లో రాదు. ఎస్, జాగింగ్ చేస్తాను కాబట్టి. అర్థమైంది కదండి? ఇప్పుడు అర్థం చేసుకున్నారు కదా. నేను చెప్పేది ఏంటంటే 1 కిలోమీటర్ అన్నా మార్నింగ్ జాగ్ చేయండి, ఈవినింగ్ 1 కిలోమీటర్ జాగ్ చేసుకున్నారంటే మీరు లైఫ్ లాంగ్ ఏ ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటారు. ఈ రోజుతో మొదలు పెట్టండి. మెకానిజం చెప్పాను కదా. సో మామూలు వాళ్ళకి ఒకే Heart ఉంటే జాగింగ్ చేసేవాడికి 2 హార్ట్లు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అందుకనే బ్లడ్ ఎక్కువ సప్లై చేస్తుంది ఆర్గన్స్కి. బ్లడ్ అంటే ఏంటి? ఆక్సిజన్ సప్లై చేస్తుంది, న్యూట్రియంట్ సప్లై చేస్తాయి, అన్ని ఆర్గన్స్ హెల్తీగా ఉంటాయి. సో మనకి Heart అటాక్స్ రావద్దు, స్ట్రోక్స్ రావద్దు, షుగర్లు వద్దమ్మా, Cancer అస్సలొద్దు, జాయింట్ పెయిన్స్ అస్సలొద్దు, స్లిమ్గా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా, వయస్సు ఆగిపోవాలా, ముసలోళ్ళు కావద్దు. Let us arrest the ageing process. మనము పెద్దవాళ్ళం చిన్నవాళ్ళం కాకపోవచ్చు, కానీ వయసు ఆపొచ్చు జాగ్ చేస్తుంటే. Have a good day, have a wonderful day. Bye.